నేను అన్ని కార్యక్రమాలకు అటెండ్ అవుతాను. నేను ఎవరు ఈ పార్టీ ఆ party, BJP party, Congress party అని ఎవరు కూడా వ్యత్యాసం చూడను. అందరితో మంచిగా ఉంటాను, అందరు బాగుంటారు. నాకు టికెట్ వచ్చి నాకు ఎలక్షన్లో ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు, బీజేపీ పార్టీ వాళ్ళు కూడా ఓటేస్తారు. నాకు వ్యక్తిగతంగా చేస్తారు, నేను చెప్తున్నా. అంత కాన్ఫిడెన్స్ ఉంది నాకు.
ఏ డివిజన్స్ ఉన్నాయి ఇక్కడ?
6 డివిజన్లు. Himayat Nagar division full Himayat Nagar division వస్తుంది.
6 division. Himayat Nagar full
రెండవది ఖైరతాబాద్ డివిజన్ వస్తుంది. మూడోది సోమాజిగూడ డివిజను, నాలుగవది వెంకటేశ్వర డివిజను, ఐదవది బంజారా డివిజను, ఆరవది జూబ్లీ డివిజన్. మొత్తం 6 డివిజన్లు ఉంటాయి.
సో మొత్తం అంతా అన్నింటి మీద పట్టుంది మీకు, అన్ని డివిజన్లు
100% అన్ని డివిజన్. దాదాపు 17 సంవత్సరాలు తిరుగుతున్నా కదా, ప్రతి ఇంటి ఇంటి తిరిగినా, 2 సార్లు పోటీ చేసిన, 2015 నుంచి 2018 వరకు ఇంటింటికి టీఆర్ఎస్ అని చెప్పి ప్రతి గడప దొక్కిన, ప్రతి వ్యక్తిని కలిసిన.
అదే అక్కడే ఉన్నారు. అందులో 2 సార్లు పోటీ చేశారు.
సో 2018లో 100% గెలుస్తున్న సందర్భంలో నాగేంద్ర రావడం, నాగేంద్ర టికెట్ ఇవ్వడం నాకు ఇబ్బంది అయింది.
కానీ ఇప్పుడు మీరు పాపం 2 సార్లు పోటీ చేశారు, టికెట్ రాలేదు పార్టీ నుంచి, ఇండిపెండెంట్గానో వేరే పార్టీ టికెట్తోనో పోటీ చేసి మళ్ళీ అదే పార్టీలో కొనసాగుతూ ఇంతవరకు వచ్చారు. సరే, మీరు ఇంతవరకు సంపాదించిందో కూడబెట్టుకుందో ఏదో ఒకటి ఖర్చు పెట్టుకుంటే వస్తున్నారు కదా.
100% నా సొంత ఆస్తులను కట్టి పెట్టిన.
సో ఇప్పుడు ఇది బై ఎలక్షన్ కొంత అధికార పార్టీకి అనుకూలంగా ఉన్న పరిస్థితులు ఎక్కువగా ఉంటాయి. వాళ్ళకి పోలీసులు వాళ్ళ చేతిలో ఉంటారు, రాజ్యం వాళ్ళ చేతిలో ఉంటుంది, గవర్నమెంట్ వాళ్ళ చేతిలో ఉంటుంది. అంటే ఒక రకమైన భయం, ఒక రకమైన ఆందోళన, ఇది కనుక మనకు అటు ఇటు అయితే ప్రాబ్లం అనే ఒక టెన్షన్ కనబడట్లేదా మీకు?
పూర్తి నమ్మకం ఉంది, ఖైరతాబాద్ కాన్స్టిట్యూన్సీ ప్రజల మీద నమ్మకం ఉంది. ఎందుకంటే